అవని అమ్మ వాళ్ళకు నిజం చెప్పడం వల్ల అమ్మ వాళ్ళు సంతోషపడతారు కానీ జీవితాంతం నువ్వు దూరం అయిపోతావు అవని నిన్ను దూరం చేసుకోవడానికి కాదు ప్రేమించి పెళ్లి చేసుకుంది కళ్ళెదురుగా కూతురుంది ఆ సంతోషం చాలు అవని సమస్యకు పరిష్కారం ఆ కాలమే చూపించాలి కాలం సమస్యకు పరిష్కారం చూపే వరకు అక్షయ్ కానీ ఇటు అమ్మ నాన్నలకు కానీ నిజం తెలియడానికి వీల్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ని హక్ చేసుకుని హేడుస్తూ ఉంటుంది ఇక శ్రీకర్ అవనిని ఓదారుస్తూ ఉంటాడు ఇక ఆవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ దగ్గరికి వెళ్ళి అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టుకుని చురకు పక్క పడుకుని అక్షయ్ తలను నిమురుతూ బాధపడుతూ ఉంటారు ఇక మరోవైపు పూజారి నారాయణరావు గారు అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు అప్పుడు శాంత వచ్చి ఏంటండి ఆలోచిస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది అవని వాళ్ళు వచ్చి అక్షయ్ను ఎలాంటి ప్రమాదంలోకి నెట్టారో అన్నప్పటి నుంచి ఆ వికాస్ కల్పనలు ఎలాంటి వాళ్ళునని భయంగా ఉంది శాంత అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు ఇక అప్పుడే అవనీ శ్రీకర్ల కారు వచ్చి పూజారి గారి ఇంటి ముందు ఆగుతుంది అవనీశ్రీకర్లు వస్తున్నారండి అంటే అక్షయ్ కు సంబంధించిన ఏదో విషయం మోసుకొస్తున్నారని అర్థం అని చెప్పి శాంత పూజారి నారాయణరావుకు చెప్తూ ఉంటుంది ఇక అవని శ్రీకారులు ఇంట్లోకి రాగానే రెడ్డమ్మ వచ్చి కూర్చోండి అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అమ్మ అని పూజారి అడుగుతూ ఉంటే మీరు కంగారు పడకండి అంతా వివరంగా చెప్తాము అని చెప్పి అవని అంటుంది మీరు అక్షయ్ను వికాస్ అనే పరమ దుర్మార్గుడి చేతిలో పెట్టారు వాడు ఎంత మోసగాడో తెలుసు అక్షయ్ను ఆ వికాస్ కల్పనలు డబ్బు కోసం ఒక మాంత్రికుడు చేతిలో పెట్టారు అని చెప్పి అవని శ్రీకర్ చెప్పడంతో పూజారి నారాయణరావు కంగారు పడుతూ ఉంటారు అసలు ఏం జరిగిందమ్మా అని పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటారు అక్షయ్ను అడ్డు పెట్టుకుని ఏదో శక్తులను సొంతం చేసుకోవడం కోసం అక్షయ్ను ఒక దగ్గరకు తీసుకెళ్లారు అని చెప్పి అవని అక్కడ జరిగిందంతా కూడా పూజారి నారాయణరావు కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది అమ్మవారు పంపినట్టు ఒక రామచిలక అక్షయ్ గురించి చెప్పడానికి దగ్గరకు వచ్చింది రామచిలక సహాయంతో అక్షయ్ దగ్గరకు వెళ్ళగలిగాము అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటే ఇప్పుడు అక్షయ్ ఎలా ఉందమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటారు మీరు కంగారు పడకండి అక్షయ ఇంట్లోనే సంతోషంగా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు అక్షయ్ కన్నతల్లి అని తెలిస్తే గండం ఉందని చెప్పి అక్షయ అన్న విషయం అక్షయ్ కానీ కుటుంబ సభ్యులకి కానీ ఇంకా చెప్పలేదు ఆ విషయాన్ని మీరు కూడా కొన్ని రోజులు దాచిపెడితే మంచిది అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటే ఆ కారణంతోనే అక్షయ్ మీ కూతురు అన్న నిజయాన్ని బయటకి చెప్పలేదమ్మా మీ అనుమతి లేకుండా మీ కుటుంబ సభ్యులకు కానీ అక్షయ్ కాను ఎట్టి పరిస్థితుల్లో చెప్పనని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు ఆ అమ్మవారు వల్ల అక్షయ్ మళ్ళీ మీ ఇంటికే చేరింది అదే సంతోషమమ్మా అని చెప్పి శాంతమ్మ చెప్తూ ఉంటుంది ఆ దేవుడు వల్ల గండం కూడా త్వరగా తొలగిపోతే బాగుండమ్మా అని పూజారి నారాయణరావు అంటూ ఉంటారు నీటి గండమో అగ్ని గండమో మరేదో గండమో అయితే ఏదో ఒక పూజలో పరిష్కారాలు చేసి ఆ గండాన్ని తొలగించుకోగలము కానీ అమ్మ అన్న పిలిపే గండంగా మారింది ఈ రాత రాసిన దేవుడు దేవతో వాళ్లకు తల్లి బిడ్డను ఏదో చేయకూడను పాపమే పూర్వజన్మంలో చేస్తుంటాం అందుకే వాళ్ళు ఇలాంటి శిక్ష విధించారు అని అవని ఏడుస్తూ ఉంటుంది కన్న తల్లినమ్మ అని అక్షయ ముందు ఎప్పుడు బయట పడిపోతానని చెనగ గండంగా బ్రతుకుతున్నానని అవని చెప్తూ ఉంటే నీ పరిస్థితి ఏ తల్లికి రాకూడదమ్మా అని పూజారి నారాయణరావు అంటూ ఉంటే మోసేవాడికే బరువు కాసేవాడికే రాళ్ళ దెబ్బలు అన్నట్టుందమ్మా అని శాంతమ్మ అంటూ ఉంటే అవునమ్మా త్వరలోనే మీ తల్లి బిడ్డలు ఒకటవ్వాలని కోరుకుంటున్నానని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే ఏడవకు అవని దూరంగా ఉన్న తల్లి బిడ్డలను కళ్ళెదురుగా ఉండేలా చేశాడు ఆ భగవంతుడు అమ్మ అనే పిలుపు కూడా అతి త్వరలోనే నీకు దగ్గర చేస్తాడు వెళ్దాం పదా అని చెప్పి శ్రీకర్ అవనిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే పూజారి నారాయణరావు శాంత అవనిని చూసి బాధపడుతూ ఉంటారు మరొక వైపు అవని పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది బిడ్డను నుంచి దూరం చేసావని ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నాను మాటల తూలేను క్షమించి తల్లి ఇప్పుడు తల్లి కూతుర్లను ఒకరికొకరు ఎదురు బెదురు ఉండేలా చేశావు ప్రాణగండం నుంచి గట్టికించావు అత్త జాతకం కూతురు అక్షయ జాతకం ఒకటే కూతుర్ని మందిరంలోకి రప్పించి తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటే వస్తున్నాను మేడం అని అక్షయ చెప్తుంది ఇక అక్షయ అవని దగ్గరకు వచ్చి ఏంటి మేడం పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది లోపలికి రామ్మా అని చెప్పి అవని అంటుంది ఇక అక్షయ లాస్ట్ టైం పూజా మందిరంలోకి వద్దాం అనుకున్నప్పుడు మంటలు వస్తాయి కదా ఆ విషయాన్ని గుర్తు చేసుకుని మంటలు వస్తాయేమో మేడం అని చెప్పి అంటూ ఉంటుంది ఇంతకుముందు గతంలో రెండు సార్లు వచ్చావు కదమ్మా ఆ విషయం పెద్దరాజన్నాయికి కూడా చెప్పారు ఇప్పుడు కూడా నువ్వు రాగలవమ్మా ఆ నమ్మకం ఉంది నీ ప్రాణానికి ప్రాణం అడ్డుకో పెడతాను లోపలికి రామ్మ అని చెప్పి అవని అంటుంది ఇక దాంతో అక్షయ భయపడుతూ పూజ మందిరంలో అడుగు పెడుతుంది ఇప్పుడు పూజ మందిరంలో బాగానే అడుగు పెట్టావు లాస్ట్ టైం పెద్దమ్మ గారు పూజ మందిరంలోకి వెళ్ళమంటే ఎందుకు రాలేకపోయావు అని చెప్పి అవని అక్షయను అడుగుతూ ఉంటుంది అప్పుడు దిష్టి తీసిన నీళ్లు తొక్కానని చెప్పి తాతయ్య చెప్పారు మేడం అందుకే మందిరంలోకి వెళ్ళలేకపోయానని తాతయ్య చెప్పారు ఈ విషయం ఎవరి దగ్గర డిస్కస్ చేయొద్దన్నారు అందుకే ఎవరికీ చెప్పలేదు అని అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది ఇక అక్షయ పూజా మందిరంలోకి రాగానే అవని సంతోషంగా అమ్మవారికి నమస్కారం చేసుకోమని చెప్పి చెప్తూ ఉంటుంది ఈ పూజామందిరంలోకి అడుగు పెట్టే అదృష్టం నాకు అత్తయ్యకు తర్వాత నీకు మాత్రమే ఉందమ్మా అని చెప్పి అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది ఇక అవని అమ్మవారికి హారతిచ్చి శ్రీకర్ సార్ హాల్లో ఉన్నారు శ్రీకర్ సార్ కూడా హారతిచ్చరా అని చెప్పి చెప్పడంతో హారతి పల్లెం తీసుకుని అక్షయ పూజా మందిరంలో నుంచి హాల్లో ఉన్న శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది అప్పుడే వేదవతి వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటారు ఇక అక్షయ శ్రీకర్కి హారతిచ్చే సమయానికి వేదవతి వాళ్ళు వస్తారు పెద్దమ్మగారు సమయానికి వచ్చారు మీరు కూడా హారతి తీసుకోండి అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది అది పూజా మందిరంలో ఉండాల్సిన పల్లెం కదా నీ చేతికి ఎలా వచ్చింది నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళావా అని చెప్పి వేదవతి అక్షయ్ను అడుగుతూ ఉంటుంది అక్షయ్ భయపడుతూ ఉంటుంది చెప్పమ్మా నిన్నే అడిగేది అని చెప్పి ప్రసాదరావు అంటాడు అక్షయ్య తప్పకుండా పూజా మందిరంలోకి వెళ్ళే ఉంటుంది వసంత అని పెద్దరాజు చెప్తూ ఉంటే ఈ విషయం గురించి గతంలో చాలా పెద్ద గొడవే జరిగింది నువ్వు మాట్లాడకయ్యా అని చెప్పి వసంత చెప్తుంది అమ్మ అక్షయ ఎందుకు భయపడుతున్నావు ఏం జరిగినా చూసుకుంటాను నువ్వు చెప్పమ్మా అని శ్రీకర్ అంటాడు పెద్దమ్మగారు పూజా మందిరంలోకి పూజా మందిరంలోకి అంటూ ఉంటే అప్పుడే అవనే వచ్చి అక్షయ పూజా మందిరం బయట నిల్చుంటే అమ్మవారికి హారతిచ్చి బావ హాల్లో ఉన్నాడు హారతిచ్చిరమ్మని నేనే పంపించాను అత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది అవని అబద్ధం చెప్పేసరికి అక్షయ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటుంది అంతే కదా అక్షయ ఏదో పూజా మందిరంలోకి వెళ్ళినట్టు అంత బెల్లప్పిస్తావేంటి అని చెప్పి నిహారిక అంటుంది అక్షయకు పూజా మందిరంలోకి వెళ్లే అర్హత పూజ చేసే అర్హత రెండు ఉన్నాయి అని పెద్దరాజు చెప్తూ ఉంటే ఏ అర్హత అక్షయకు లేదు ముందు ఆ హారతి పల్ల్యాన్ని అక్కడ పెట్టవే అని చెప్పి వేదవతి అంటుంది ఇక దాంతో అక్షయ హారతి ప్లేట్ని టీపై పీపాయ మీద పెట్టేసి టెన్షన్ పెడుతూ ఉంటుంది అక్షయ ఎప్పుడు కూడా పూజకు సంబంధించిన వస్తువులు కానీ అమ్మవారి దగ్గర కానీ వెళ్ళకూడదు అని చెప్పి వేదవతి చెప్తుంది అవని నీకు కూడా చెప్తున్నాను అక్షయను పూజకు సంబంధించిన విషయాల్లో ఉపయోగించుకు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అమ్మూరితల్ని అమ్మూరితల్లే వస్తువులు ముట్టుకోవద్దంటున్నారు అని చెప్పి పెద్రాజు అంటూ ఉంటాడు ఏం మాట్లాడుతున్నావు పెద్దిరాజు అక్షయ ఏంటి తన వస్తువులేంటి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు కొన్ని రోజులు పోతే ఈ అక్షయకు బావ గుడి కట్టేలా ఉన్నాడు సోషల్ మీడియాలో బాలదేవత అని పేరు పెట్టేసి డబ్బు అడ్డదారులో సంపాదించేలా ఉన్నాడని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అడ్డదారిలో డబ్బు సంపాదించే విషయం గురించి మీరు నాకు చెప్తున్నారా అని పెద్దిరాజ్ అంటూ ఉంటాడు గ్రాని దగ్గర మంచి మార్కులు కొట్టేయడం కోసం అక్షయ ఇదంతా చేస్తున్నట్టుంది అని చెప్పి శౌర్య అంటుంది ఎవరు ఎన్ని చేసినా అక్షయ గ్రాని దగ్గర మంచి పేరు కొట్టేయలేందిలే శౌర్య అని చెప్పి నిహారిక అంటుంది అక్షయ పూజా మందిరానికి సంబంధించిన ఏ వస్తువులు కూడా నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు ఈసారి మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో కనిపించావంటే ఊరుకోనని వేదవతి అక్షయ్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మేడం మీరే కదా పూజా మందిరంలోకి రమ్మంది ఎందుకు అబుద్ధం చెప్పారు అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది కొన్ని రోజుల వరకు ఏం చెప్తే దానికి సరే అను అనుమతి లేకుండా నువ్వు ఏ పని చేయకు అక్షయ అని అవని చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏంటి అవుని అక్షయను పూజ మందిరంలోకి తీసుకెళ్లావా అని శ్రీకర్ అడుగుతుంటాడు అవును బావ అత్తయ్య లాంటి జాతకం కదా పరీక్షించి చూశాను అందుకే పూజా మందిరంలోకి రాగలిగింది ఈరోజు అత్తయ్య వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరూ అక్షయను తిట్టినా రేపు అక్షయ అత్తయ్య లాంటి జాతకం కలిగిన మహర్జాతరాలు కూతురు అని తెలిసిన రోజు అక్షయకు జయజయలు పలుకుతారు నెత్తిని పెట్టుకుంటారు అని అవునయ్య చెప్తూ ఉంటే ఆ రోజు ఏదో నీకు నష్టం జరగకుండా తొందరగా వస్తే బాగుండు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక మరోవైపు శౌర్య డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటుంది అప్పుడు అక్షయ సౌర్య దగ్గరకు వచ్చి ఏమైనా వడ్డించమంటావు సౌర్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం అక్కర్లేదు అని సౌర్య చెప్పడంతో అక్షయ ప్లేట్లో వడ్డించుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినబోతూ ఉంటే సౌర్య కోపంగా అక్షయ వైపు చూస్తూ ఉంటుంది అక్షయ్ దాన్ని గమనించి ప్లేట్ తీసుకుని వెళ్ళి కింద కూర్చొని తింటూ ఉంటుంది కంటి చూపుతోనే దాన్ని భయపెట్టేస్తాను దానికి కరెక్ట్ ప్లేస్ అదే అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే ఆమెని శ్రీకర్ కిందకు వస్తారు అక్షయ్ కింద కూర్చొని తినటం చూసి శౌర్య ఏదో అనుంటుంది అందుకే అక్షయ పని మనిషిలా కింద కూర్చొని తింటుంది పద వెళ్ళి అక్షయ్ను ఏం జరిగిందో అడుగుదాం బావ అని చెప్పి అవని అంటుంది అక్షయ అని చెప్పి అక్షయ్ దగ్గరకు అవని శేఖర్ వెళ్ళి నిల్చుంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి